ప్రమాణం చేయండి. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ముందుకు ముందుకు ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఆరోగ్యంగా, ఆనందంగా, గౌరవంగా భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. Okay, thank you thank you thank you. ఇప్పుడు ఈ ఈ స్లోగన్స్ ఎవరైతే చెప్పారో వాళ్ళందరికీ కూడా ఈ బహుమతులు తీసుకునే అర్హత ఉంది. ఈ బహుమతులు స్టూడెంట్స్తో పాటు ప్రతి ఒక్కరు ఇక్కడ చెప్పిన ప్రతి ఒక్కరికి ఈ పథకం ఉంది. ఓకేనా? Right, thank you.
కానీ ఈయన జనంలో చైతన్యం కలిగించేవాడు. అటువంటి సూర్యనారాయణ గారు సూర్యనారాయణ గారిని ఒక సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు మేడం గారికి ఎవరు రోజు సూర్యుల్ని వెలిగించేది? ఎవరు? ఎవరు? మీరే, మీరే ఆదిత్య విద్యార్థులు. ముఖ్యంగా ఆదిత్య శేషారెడ్డి గారికి నమస్కరిస్తున్నాను. ఆదిత్య శేషారెడ్డి గారికి ఆ యాజమాన్యంలో వచ్చినటువంటి మేడం శేషారెడ్డి గారికి నమస్కరిస్తూ మేడం గారికి కూడా ఒకసారి నేను నమస్కరిస్తున్నాను. అంత గొప్ప స్కూల్ విద్యార్థులు గొప్ప సమాజాన్ని సృష్టిస్తారనే ఒక గొప్ప నమ్మకం నాకుంది. ఎలా రక్షించుకుందాం? దే నా దేశంలో గర్వించదగ్గంత యువతరం ఉంది. ఆ యువతరం మత్తు కారులో చిక్కుకొని విలవిలలాడుతుంది. ఉద్యోగాలు లేక, ఉద్యోగాలు లేవు. లేనప్పుడు ఎంప్లాయ్మెంట్ ఆఫీసులు మూసేశారు. కానీ ఎదురుగుంటా బ్రాందీ షాపులు, గంజాయి ఎదురుగుంటా కనపడుతుంది. ఎలా రక్షించుకుందాం ఆ తరాన్ని? యువతరామ్మ, మీకు నేను మనవి చేస్తున్నాను. మా తరం తాగి ఊగుతున్నాం. మీకు రోల్ మోడల్గా ఉండవలసిన మేము తాగి ఊగుతున్నాం, తాగి జోగుతున్నాం. మా కళ్ళు మీరే తెరిపించాలని నేను మీకు నేను అప్పీల్ చేస్తున్నాను. మీ తరానికి మీరే మీ గుడ్డు వచ్చి మమ్మల్ని ఎక్కిరిస్తే కానీ మాకు జ్ఞానోదయం అవ్వదు. మీకు మేము ఒక రోల్ మోడల్గా ఉండాలి. కానీ మా తరం తాగి షాపుల దగ్గర జోగుతున్నాం, తాగి.
మరి నా టైం వాళ్ళు తినేసారండి. అంచేత చెప్తుందమ్మా, ఉగాదిని చాలా ఆరోగ్యంగా జరుపుకుంటాం, చాలా ఆరోగ్యంగా ఉగాదిని జరుపుకుంటాం. కానీ డిసెంబర్ థర్టీ ఫస్ట్ వచ్చిందంటే చాలా బాధాకరంగా జరుపుకుంటున్నాం, చాలా బాధాకరంగా. కొంతమంది పిల్లలైతే తెలియక సైలెన్సర్ తీసేసి పీకల వరకు తాగేసి విష్ హ్యాపీ న్యూ ఇయర్ అంటే కానీ రాదనే ఒక దుర్మార్గమైన సంస్కృతి మనకి దాపురించింది. ఏం చేద్దాం? పిల్లల్ని ఎలా కట్టడి చేయాలి? మన పెద్దలందరూ కూర్చోవాలి. పెద్దలందరూ ఇంటి దగ్గర జరుపుకోండి. మీరు డిసెంబర్ థర్టీ ఫస్ట్ జరుపుకుంటే ఇంటి దగ్గరే జరుపుకోండి. మీరు ప్రతి వాడికి ప్రత్యేకంగా చెప్పండి, తాగితే కానీ కొత్త సంవత్సరం రాదనేటువంటి దుర్మార్గమైన ఒక సంస్కృతి మన మీద దాడి చేస్తుంది. ఉగాది వంద రూపాయలు పెడితే ఇంత పచ్చడి వస్తుంది, ఇది రెండు వందల రూపాయలు పెడితే దరిద్రం. ఆ దరిద్రాన్ని కొని తెచ్చుకునే వ్యవస్థని కొత్తగా రిక్రూట్ అయ్యేవాళ్ళు, కొత్తగా రిక్రూ కొత్తగా రిక్రూట్ అయ్యేవాళ్ళు ఎలక్షన్లోనూ డిసెంబర్ థర్టీ ఫస్ట్నే తాగుతారట. కొత్తగా పార్టీ పార్టీ పేరు చెప్పుకొని ఎలక్షన్లోనూ ఫ్రీగా ఇస్తారు కాబట్టి డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఎక్కువ రిక్రూట్మెంట్ అవుతుందట. డిసెంబర్ థర్టీ ఫస్ట్ తాగుబోతుల దినోత్సవంగా తయారు చేశారు. మీరందరూ ఒక్క జవాబు ఇవ్వాలి, ఆదిత్యకే సాధ్యం. మీరందరూ ఒక పెద్ద వాయిస్ ఇస్తే ఆ కల్చర్ పోయి మనకి ఉగాది పత్రిక తయారు చేసుకునేటువంటి కల్చర్ రావాలి డిసెంబర్ థర్టీ ఫస్ట్ని. ఈ ఒక్క విషయాన్ని గంగిరెడ్డి గారికి నేను మనవి చేసుకుంటున్నాను. అయ్యా గంగిరెడ్డి గారు, దీని మీద ప్రత్యేకంగా ఒక కార్యాచరణ చేయమని మేడం గారికి, మీ ఆదిత్య శేషారెడ్డి గారికి, మీ అందరికీ నేను మనవి చేసుకుంటూ డిసెంబర్ ముప్పై ఒకటిని ఉగాదిగా జరుపుకుందాం. అది ఆదిత్య నుంచే, గంగిరెడ్డి గారి సమక్షంలో ఆదిత్య నుంచే మనం శ్రీకారం చుడదాం. దానికి నాంది మీరే. ఆ యంగస్ట్ స్టూడెంట్స్ వీళ్ళందరూ రుద్రబాబు గారికి రుద్రబాబు గారికి తల్లిదండ్రుల పేరు చెప్పి ఇంత కార్యక్రమం ఏర్పాటు చేసిన మన అందరం కలిసి ఆయనకి ఏమిద్దాం? ఒకే ఒక్కడు, ఆయన దగ్గర నెత్తురు ఉంది, సత్తు ఉంది, ఆయనకి ఏమిద్దాం మనం? మనందరం కలిసి ఒక మహోన్నతమైన ఆలోచనతో ఆ మధ్యరహిత సమాజం కోసం, మత్తు లేని సమాజం కోసం కృషి చేస్తున్న ఆ రుద్రబాబు గారికి మనం ఏమి ఇద్దామో ఆదిత్య విత్ క్లాప్స్ వద్దు, క్లాప్స్ వద్దు ఇస్తే తొందరగా ఆఫ్ చేసేయండి మీ ఉపన్యాసం వాక్ప్రభు అని చెప్పడం. మీరు చెప్పండి, చిత్తశుద్ధితో ఉట్టి మాటలొద్దు. గురజాడ అప్పారావు అన్నాడు, ఉట్టి మాటలొద్దు. ఇలాంటి మైక్ దొరికితే వంద మాటలు మాట్లాడచ్చు, నైస్గా మాట్లాడొచ్చు, మేకప్తో మాట్లాడొచ్చు, మసాలాతో మాట్లాడొచ్చు. ఉట్టి మాటలొద్దు. రుద్రబాబు లాగా గట్టి మీద చేసే మాటలు రుద్రబాబు గారికి ఏమి ఇద్దామో మీరందరూ చెప్పండి. గంగిరెడ్డి గారితో కూడా ఈ రుద్రబాబు గారికి మనం ఏమిద్దాం? ఏ క్లాప్స్ వద్దు, ఏమిద్దామో చెప్పండి. రాబోయే తరాన్ని మమ్మల్ని తాగుబోతులుగా మార్చకండి. మా మగాళ్ళందరూ పచ్చి తాగుబోతులవే. మమ్మల్ని మార్చమని మీకు నేను అప్పీల్ చేస్తున్నాను. దానికి మీరే వృద్ధ సింహంలాగా ఉండి రేపు తరానికి మీరే ఉండాలని గంగిరెడ్డి గారిని నేను మనవి చేసుకుంటూ thank you madam.
Sivareddy గారి కవిత్వం అంటేనే అగ్ని పుష్పాలు, నిప్పులు. అటువంటి కవిత్వాన్ని ప్రతిసారి మీలో జాగృతం చేయడానికి ఈయన చెప్తారు, విశాల భారత స్వప్నాలు, విప్లవ జ్యోతుల కిరణాలు అని.
అభినందనలు తెలుపుతున్నాను. ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మీకు అందరికి కూడా ధన్యవాదాలు. మరి ఆ, సార్ గారికి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. Good morning students. Very good. All are active. చాలా యాక్టివ్గా మరి ఆదివారం ఈ యొక్క ప్రోగ్రాంలో పాల్గొనడానికి మీరు అందరూ కూడా వచ్చారంటే చాలా సంతోషంగా ఉంది. కొంతమంది యువతి యువకులు ఇంట్రెస్ట్ చూపించరు ఇలాంటి ప్రోగ్రామ్స్కు అటెండ్ అవ్వాలంటే. ఈ యొక్క ప్రోగ్రాం ద్వారా మనం చాలా నేర్చుకోవచ్చు. ఇక్కడ ఎంతో అనుభవంతో మరి మీకు బోధించేటువంటి గొప్ప వ్యక్తులు ఇక్కడ స్టేజ్ మీద ఉన్నారు. అదేవిధంగా ఎంతో అనుభవంతో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు. ఏదో ఒక విధంగా మీకంటూ నేర్పించాలని వాళ్ళు ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఎంతమంది చెడ్డ పిల్లలుగా ఉండాలనుకుంటారు? బ్యాడ్ బాయ్స్ అండ్ బ్యాడ్ గర్ల్స్గా చేతులు ఎత్తండి. Anyone likes to be bad boys and bad girls? Cinema పేరు కాదు, bad boys and bad girls. ఎంతమంది ఉండాలనుకుంటారు? Anyone? But so much positiveness and goodness. ఒకటి, యువతి యువకుల్లో మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. మనకందరికీ తెలుసు, సమాజంలో స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనము లేదు, స్త్రీ లేకపోతే జీవం లేదు, స్త్రీ లేకపోతే మనకు జీవం అనేది, ప్రాణం అనేది కూడా లేదు, సృష్టి లేదు.
మరి యువతి యువకులారా, మనం అందరం గమనించాలి, ఎంతో మంది ఇంట్లో కుటుంబంలో ఉండేటువంటి అమ్మలు ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే మగవాళ్ళు ఎవరైనా తాగి వచ్చినప్పుడు వారు ఇబ్బంది కలిగించేటువంటి సన్నివేశాలు మన కళ్ళారా చూస్తూ ఉంటాము. మన కుటుంబంలోనే ఇవి జరుగుతూ ఉంటాయి. అవి చాలా మందికి బాధాకరంగా ఉంటుంది. కనీసం దాన్ని చూసైనా మనము అరికట్టాలి అని తలంపు రావాలి, ఒక మంచి తలంపు రావాలి. మనము మన యొక్క కాన్షియస్గా ఉంటేనే మనం అది చేయగలం. ఏదో లోకంలో ఉన్నామంటాం కదా, వాడిని పిలవండి అంటే వాడు వేరే లోకంలో ఉన్నారు, ఆ అమ్మాయిని పిలవండి అంటే వేరే లోకంలో ఉందంటారు. ఎందుకంటారు? ఈ యొక్క సమాజంలో ఏం జరిగినా పట్టించుకోనిటువంటి పరిస్థితుల్లో ఉంటాం. కాబట్టి మీ లోకంలో మీరు ఉన్నప్పుడు వేరే పనులు ఏమీ, మంచి పనులు ఏమి కూడా కొనసాగించలేము. ఒకటి గమనించాలి, మనం ఈ మధ్యన చూసినట్లయితే ఇంకోటి మద్యపానంతో పాటు cell phones uses, cell phone use చేయడం వల్ల మద్య మద్యం సేవించడం వల్ల జరిగేటువంటి చాలా పనులు చూస్తున్నాం. నేను నిన్న కలెక్టర్ దగ్గర సమావేశంలో ఉన్నానండి. నేను నిన్న మాకు మీటింగ్ జరిగింది. అక్కడ జరిగినప్పుడు మేడం గారు చెప్పారు, మన సిఐ మేడం గారు, ప్రకాష్ నగర్కి సంబంధించిన సిఐ మేడం గారు చెప్పారు, ఒక కుటుంబంలో ఎనభై ఏడు సంవత్సరాల వయసు గల వ్యక్తి ఉంది, ఎనభై ఏడు సంవత్సరాల ముసలాముంది. ఆమె పడుకున్నప్పుడు మత్తు సేవించినటువంటి పదిహేడు పదహారు పద్దెనిమిది సంవత్సరాల కుర్రోళ్ళు ముగ్గురు నలుగురు ఆ ముసలామెను పాడు చేశారు. ఎందుకు జరిగింది? ఎందుకు జరిగిందంటే వాళ్ళు ఆలోచించే శక్తిలో లేరు, మద్యం తీసుకున్నారు కాబట్టి అలాగా జరిగింది. అదేవిధంగా బొమ్మూరులో కూడా జరిగింది ఈ యొక్క సన్నివేశం. బొమ్మూరులో కూడా మొన్న మొన్న జరిగింది. ఎందుకంటే మత్తు సేవించడం వల్ల ఎనభై మూడు సంవత్సరాల ఆమెని పాడు చేయడం జరిగింది. ఎప్పుడైతే మత్తును సేవిస్తారో వాళ్ళు ఆలోచించాలి వాళ్ళు ఆలోచించాల్సిన విధంగా ఆలోచించలేక మరి హైపర్ యాక్టివ్తో వాళ్ళకి తెలియకుండా వాళ్ళు చేస్తుంటారు. మనకు కూడా తెలుసు కొన్నిసార్లు యువతి యువకులు మీరు చేస్తూ ఉండొచ్చు కొన్నిసార్లు. అంటే ఏ విధంగా అంటే సెల్ ఫోన్లు ఎవరైనా హాయ్ చెప్పారనుకో మీరు ఏం చేస్తారు? హాయ్ అంటాం. హలో చెప్పారనుకో హలో చెప్తాం ఫోన్లో. తర్వాత పరిచయం ఏర్పడుతుంది, తర్వాత నవ్వుతాము, తర్వాత ఆ ఊ అంటాము, తర్వాత ఏమంటారు, నాకు తెలీదు అంటారు.
So who will suffer at the end? అటు సైడ్ అబ్బాయి అయినా సఫర్ అవుతాడు, ఇటు సైడ్ అమ్మాయి అయినా సఫర్ అవుతుంది. There are many ways where you all get spoil. మీరు ఇలాంటి అవగాహన తెలుసుకుని అవేర్నెస్ పొంది ఇంట్లో ఉండేటువంటి మీ కుటుంబ వాసులకు కూడా తెలియపరచాలి, మీ చుట్టుపక్కల ఉండేటువంటి వారికి కూడా తెలియపరచాలి. ఈ యొక్క సమాజంలో జరుగుతున్నటువంటి చెడు పనుల వల్ల ఎలాంటి ప్రాణహాని కలుగుతుంది సమాజానికి అని మీరు తెలియపరచాలి. అప్పుడే నిజమైనటువంటి యువతి యువకులు మీరు ఒక మంచి పని చేయాలంటే ధైర్యం కావాలి. అమ్మాయి అంటేనే బాధ్యత, అమ్మాయి అంటేనే గౌరవం, అమ్మాయి అంటేనే చాలా అట్లా మనం విధాలుగా చెప్పుకోవచ్చు. అబ్బాయిలకు కూడా చాలా రెస్పాన్సిబిలిటీ ఉంది ఎదగడానికి యొక్క సమాజంలో. కాబట్టి మనమందరం కూడా మరి ఈ యొక్క పీఠికలో మనం మొట్టమొదటిగా ఫాదర్ గారు చెప్పినట్టు థామస్ గారు, వేరే వాళ్ళ శ్రేయాభిలాషే నా యొక్క ఆనందం అన్నప్పుడు దానికోసం మనము అందరం కూడా కృషి చేయాలి. మీరు పొద్దున్నే అందరు కూడా ప్రతి ఒక్క దేవుణ్ణి విశ్వసించి బొట్టు పెట్టుకుంటారు. ఇక్కడ చాలా మంది అమ్మాయిలు చూసినట్టే ప్రతి ఒక్కరికి సాయి బొట్టు, లేకపోతే వేరే దుర్గమ్మ బొట్టు, ఏదో ఒక బింది ఉంది. అంటే you all believe in your own God, whether it is Jesus Christ, whether it is Durga, whether it is Sai Baba, it is whether okay Allah or anyone, but you all got lot of faith. విశ్వాసం అనేది ఉంది మీ దేవుడు అంటే. మరి ఆ దేవుడి దగ్గర నిలబడినప్పుడు నువ్వు ఎలా కనిపిస్తున్నావు, మీరు ఏం కోరుకుంటున్నారు మీకు తెలుసు. అది మంచిగా ఉండాలి దేవా, నా కుటుంబంలో ఉండే వాళ్ళు మంచిగా ఉండాలి, నా ఫ్రెండ్స్ మంచిగా ఉండాలి, నేను మంచిగా ఉండాలని. సో నీవు దేవునితో ఒప్పందం ఏర్పరచుకుంటున్నావు కాబట్టి you also take in your heart these things and also listen to your own God, your own consciousness and follow your life. Thank you for giving this opportunity and may God bless you.
ప్రమాణం చేయండి. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. మీరు ముందుకు వెళ్ళండి. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఆరోగ్యంగా, ఆనందంగా, గౌరవంగా భారతమాత ముద్దు బిడ్డలుగా.
జీవించండి. భారత మాత ముద్దు బిడ్డలుగా జీవించండి. భారత మాత ముద్దు బిడ్డలుగా జీవించండి. Okay, thank you thank you thank you. ఇప్పుడు ఈ ఈ స్లోగన్స్ ఎవరైతే చెప్పారో వాళ్ళందరికీ కూడా ఈ బహుమతులు తీసుకునే అర్హత ఉంది. ఈ బహుమతులు స్టూడెంట్స్తో పాటు ప్రతి ఒక్కరు, ఇక్కడ చెప్పిన ప్రతి ఒక్కరికి ఈ పథకం ఉంది. ఓకేనా? Right, thank you.